డిసెంబర్లో బీసీ ఆజాద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే బస్సు యాత్రను బీసీలు అందరూ విజయవంతం చేయాలని బీసీ ఆజాద్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు చాపర్తి కుమార్ గట్కే అన్నారు. బుధవారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీసీ ఆజాద్ ఫౌండేషన్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఈ దేశంలో జరుగుతున్న పరిణామాల దృష్టిలో చూసుకుంటే స్వతంత్ర పూర్వం అంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందుకే బ్రిటిష్ కాలంలో తీసిన లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన లెక్కల ఆధారంగానే ఈ రోజు వరకు ఈ దేశంలో బీసీలకు లెక్క లేకుండా పాత ఎన్నికట వంద ఏళ్ల కింద జరిగిన లెక్కల ఆధారంగా చేస్తున్న పరిణామాలలో విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థికంగా అన్ని రంగాలలో ఈ సమాజంలో వెనుకబడిపోతున్నది బీసీ సమాజం. ఆ సమాజానికి సముచిత సామాజిక న్యాయం కోసం, సామాజిక రాజకీయ ఉద్యమం కోసమే బీసీ రాజ్యాధికారం దిశగా అనేక ఉద్యమాలు చేస్తున్న పరిణామం పరిణామంలో రేపు జరగబోయే డిసెంబర్ ఎనిమిది తొమ్మిది నుండి పదమూడు వరకు వారం రోజులు బస్సు యాత్ర పెట్టడం జరిగినది. రచ్చబండ కాడ రచ్చ చేద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం. దీనిలో భాగంగా గతంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలలో ఇప్పుడు జరుగుతున్న జనాభా సమగ్ర కుల జనగణన అంశంలో మరి గతంలో పదిహేడు రోజులు ఆమరణ దీక్ష చేయడం జరిగినది. ఆ దీక్షలో చాపర్తి కుమార్ గాడిగే అనే నేను, బత్తుల సిద్ధేశ్వర్లు, జక్కని సంజయ్ హైదరాబాదులో దీక్ష మొదలు చేసి మా దీక్ష విజయంగా ఇప్పుడు జరుగుతున్న సమగ్ర కుల జనగణన దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో జనాభా లెక్కలు తీయడం కాదు, దేశవ్యాప్తంగా జనాభా లెక్కలు తీయాలని డిసెంబర్ ఎనిమిది నుండి పదమూడు వరకు బస్సు యాత్ర మొదలుపెట్టడం జరుగుతున్నది. మరి ఈ బస్సు యాత్రలు గతంలో అనేక అంశాలలో బీసీల కోసం, అనేక హక్కుల కోసం చట్టసభలో మేమెంతో మామెంత వాటా కోసము అదే మార్చి నెలలో నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగినది. మహబూబ్నగర్ జిల్లా నుండి కిలాషాపూర్ సర్దార్ సర్వాయి పాపన్న కోట వరకు. అంటే ఈ రకంగా ఈ పరిణామాలు పాదయాత్ర, ఆమరణ నిరాహార దీక్ష, నిరాహార దీక్షలు, బస్సు యాత్రలు ఈ సమాజాన్ని చైతన్యం చేయడం కోసం పల్లె పల్లెకు ప్ర ప్రయాణం చేద్దాం, ప్రజల్లో పల్లెల్లో ఉన్న బీసీ ప్రజల్ని చైతన్యం చేసుకొని మన ఓటు మనం వేసుకొని రాజ్యాధికార దిశగా నడవడమే బీసీల కాన్సెప్ట్. ఈ బీసీ మరి ఈ బీసీలను అవమానపరుస్తున్న, అన్యాయాలు చేస్తున్న ఈ మరి అగ్రకుల ఆధిపత్య వర్గాలను అధికారంలో ఉన్నారు అంటే వాళ్ళకు ఒక రాజకీయ పార్టీ ఉంది, వాళ్ళ పార్టీ, వాళ్ళ సిస్టము, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మన బీసీల ఓటు బ్యాంకుగా మార్చుకొని పరిపాలన చేస్తున్నారు. మరి బీసీ సంఘాలు ఇప్పుడైనా చైతన్యం కావాల్సిన, ఐక్యత కావాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకు ఐక్యత కావాలంటే ఓటు మనది ఉన్నది. భారతదేశ వ్యాప్తంగా చూసుకున్న, తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్న అరవై శాతం పైబడిన బీసీలకు అధికారం అడుగు దూరంలో ఉన్నది. కానీ ఈ ప్రజల్ని చైతన్యం చేసేందుకు, ఈ ప్రజల్ని ఐక్యత చేసేందుకు బీసీ సంఘాలుగా మనం బీసీ పల్లె పల్లెకు పాదయాత్ర చేసుకోవాల్సిన, పల్లె పల్లెకు సైకిల్ యాత్ర రూపకంగా పల్లె పల్లెకు ప్రజల్లోకి మన బీసీ మహనీయులు అందించిన భావజాలాన్ని మనం చెప్పాలంటే మన ప్రజల్లోకి మనం వెళ్ళాలి. మనకు వెళ్ళేందుకు మరి అదే రకంగా ఈ యొక్క బీసీ ఆజాదీ ఫౌండేషన్ బస్సు యాత్రను విజయవంతం చేయాల్సిన బాధ్యత మేజర్గా ప్రధానంగా బీసీ సంఘాల మీద ఉన్నది.